రైతులందరికీ నమస్కారం. Welcome back to our channel. Rythu Bharosa 2025 ఇప్పటివరకు చూసుకున్నట్టయితే 3 ఎకరాల వరకు అయితే డబ్బులు అయితే పడ్డట్టయితే తెలుస్తుంది. మిగతా 4, 5, 10 ఎకరాల వరకు అయితే ఈ నెల 15 లోపు అయితే పడతాయని ప్రభుత్వం నుంచి అయితే మనకైతే గుడ్ న్యూస్ అయితే రావడం అయితే జరిగిందన్నమాట. సో ఇప్పటివరకు ఎవరికైతే పంట పెట్టుబడి సాయం అందలేదో, అంటే ఎవరికైతే 3 ఎకరాల వరకు సంబంధించి పూర్తయినట్టయితే తెలుస్తుంది. ఇప్పటికే దాటా కూడా రావడం అయితే జరిగింది. రాష్ట్రంలో 3 ఎకరాల వరకు అయితే డబ్బులు అయితే పడ్డట్టయితే తెలుస్తుంది. మిగతా 4, 5, 10 ఎకరాల వారికి కూడా ఈ నెల 15 లోపు అయితే పూర్తిగానైతే డబ్బులు అయితే పడడం అయితే జరుగుతుందన్నమాట. మీకు ఇంకా రైతు భరోసా డబ్బులు ఒకవేళ పడనట్టయితే ప్రతి ఒక్కరైతే కామెంట్ సెక్షన్లోనైతే తెలియజేయగలరన్నమాట. మీరు ఏమని కామెంట్ చేస్తారంటే మీ జిల్లాలో అలాగే మీ యొక్క మండలాలో వచ్చేసి మీ యొక్క ఊర్లో ఎవరికైనా డబ్బులు అనేవి పడ్డాయా లేదా తప్పకుండా అయితే ఒక కామెంట్ రూపంలో వచ్చేసి అయితే తెలియజేయగలరన్నమాట. ఎవరైతే ఇప్పటివరకు రైతు భరోసా పంట పెట్టుబడి సాయం అందిందో వారైతే తప్పకుండానైతే అన్న మాకు డబ్బులు అనేవి పడ్డాయి, అమ్ము డబ్బులు అనేవి అయితే పడ్డాయి అని అయితే తప్పకుండా అయితే తెలియజేయగలరన్నమాట. ఇప్పటికే రాష్ట్రంలో చూసుకున్నట్టయితే 5 ఎకరాల నుండి 6 ఎకరాల వరకు అయితే మరో 18 లక్షల మంది రైతుల ఖాతాలో ఈ 2-3 రోజులలోనైతే జమ చేయనున్నారన్నమాట. సో ఇదన్నమాట ఇన్ఫర్మేషన్. రాష్ట్ర ప్రభుత్వం నుంచి అయితే మనకు 4 ఎకరాల వరకు అయితే పూర్తయినట్లయితే తెలుస్తుంది. ఇంకా 4 ఎకరాల వరకు చూసుకున్నట్టయితే 8 లక్షల మంది రైతులకైతే డబ్బులు అయితే పడ్డట్టయితే తెలుస్తుంది. మిగతా ఇంకా ఎవరికైతే డబ్బులు పడలేదో మీ అందరికీ కూడా ఈ నెల 15 లోపు 10 ఎకరాల వారికి అయితే డబ్బులు అయితే పడడం అయితే జరుగుతుందన్నమాట. రాష్ట్ర ప్రభుత్వం అయితే చాలా స్పష్టంగా కూడా వివరించడం అయితే జరిగింది. మరో పక్క చూసుకున్నట్టయితే రైతులైతే ఎప్పటి నుంచో ఎదురు చూడడం అయితే జరుగుతుందన్నమాట. ఆ యొక్క రైతు భరోసా రైతుల ఖాతాలోనైతే పెంట పెట్టుబడి సాయానికి సంబంధించి అందరికైతే డబ్బులు అయితే పడతాయని అయితే చెప్పడం జరిగింది. రాష్ట్ర ముఖ్యమంత్రి గారైతే ఈ నెల 15 లోపు అయితే 10, 12 ఎకరాల లోపు కూడా డబ్బులు అయితే పడడం అయితే జరుగుతుందన్నమాట. మీకు డబ్బులు అనేవి పడ్డాయా లేదా తప్పకుండా అయితే 3 ఎకరాలకు సంబంధించి అలాగే 4 ఎకరాల వారికి కూడా డబ్బులు అయితే పడ్డాయా లేదా కామెంట్ రూపంలో వచ్చేసి అయితే తెలియజేయగలరన్నమాట. సో ఇది ఇన్ఫర్మేషన్, మీరు ఏం చేయవలసిన అవసరం లేదు. కిందనైతే ఒక లైక్ బటన్ అయితే ఉంటుంది. ప్రతి ఒక్కరైతే లైక్ చేసి ఛానల్ అయితే తప్పకుండా సబ్స్క్రైబ్ అయితే చేసుకున్నట్లయితే, తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకున్నట్లయితే ఈ యొక్క ఇన్ఫర్మేషన్ అయితే మనకు ప్రభుత్వం నుంచి అయితే రావడం అయితే జరిగిందన్నమాట. ఈ నెల 15 లోపు అయితే మనకు 5 నుండి 8 ఎకరాల లోపు అయితే పడతాయని అయితే చెప్పడం జరిగింది. ఇక దాదాపు చూసుకున్న 10 ఎకరాల వరకు అయితే పడడం అయితే జరుగుతుందన్నమాట. సో ఇది ఇన్ఫర్మేషన్ అన్నమాట. తప్పకుండా అయితే ఛానల్ అయితే ఆదరించినట్లయితే ఈ యొక్క ఇన్ఫర్మేషన్ అయితే ప్రతి ఒక్క రైతు సోదరుకు కూడా చేరుకుంటుంది అన్నమాట. ఇక్కడ కిందనైతే లైక్ బటన్ అయితే ఉంటుంది. ప్రతి ఒక్కరైతే లైక్ చేసి తప్పకుండా అయితే ఛానల్ అయితే సబ్స్క్రైబ్ అయితే చేసుకొని బెల్ నోటిఫికేషన్స్ అయితే ఆల్లో చేసి పెట్టుకున్నట్టయితే, అలాగే ప్రతి ఒక్క రైతు సోదరు కూడా వాట్సాప్ గ్రూపులలో వచ్చేసి షేర్ చేసే ప్రయత్నం అయితే చేయండి. ఇప్పటి వరకు ఎవరికైతే రైతు భరోసా పంట పెట్టుబడి సాయం అందలేదో వారందరికీ కూడా షేర్ చేసే ప్రయత్నం అయితే చేయండి. సో ఇది ఇన్ఫర్మేషన్.